హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అనంతపూర్లోని ఇస్కాన్ టెంపుల్ చూడబోతున్నాం ఫ్రెండ్స్. చూసేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ISKCON temple. ఇదే లోపల చూద్దామా? ఎంట్రన్స్ ఇక్కడ నుంచే పోవాలి. ఇక్కడ ఎంట్రన్స్ ఇక్కడ లోపలికి పోవడానికి పోవచ్చు ఫ్రెండ్స్. ఇది మొత్తం రెడ్ కలర్లో ఉంటుంది, చాలా సుందరంగా ఉంటుంది ఫ్రెండ్స్. లోపలికి అయితే వచ్చేసాము. ఈ లోపల ఈ చుట్టూ రథం చుట్టూరా తిరగాలి. రథం రథం చుట్టూ శ్రీకృష్ణుడు లీలలు ఆడినవి అన్నీ ఉన్నాయి. తన చిన్నతనంలో మహిమ మహిమలు ఎన్నో చేశాడు కదా, అవన్నీ చూపిస్తారు, చూసేయండి. ఇదే ఫ్రెండ్స్ కృష్ణుడు పుట్టినది పుట్టినప్పుడు నుంచి తన చిన్నతనంలో మహిమలు ఎన్నో చేశాడు. ఈ రథం చుట్టూరా చిన్న చిన్న మందిరం ద్వారా పెట్టారు. అలాగే చూడడానికి విగ్రహాలు చాలా బాగుంటాయి. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
గజేంద్ర మోక్షం గజేంద్ర మోక్షం కూడా ఉంది విగ్రహం. ఈ టెంపుల్ని రథము రథము గుర్రాలు లాగినట్లు లాగినట్టు ఉంటుంది. మహావిష్ణు అవతారమైన నరసింహ అవతారం. గుడిలో లోపల పైకి ఎక్కినాక శ్రీకృష్ణుడు మొత్తం బాల్యం ఎంత గడిచినది, బృందావనంలో గడిపినది, మొత్తం ఆయన చిన్నతనంలో రాక్షసులను చంపినది, మొత్తం భాగవతము అన్నీ చూపిస్తారు ఫ్రెండ్స్. మహాభారతం కూడా. విగ్రహాలు చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్.
అలాగే గరుడ పురాణం ప్రకారం పాపం చేసిన వారికి విధించే శిక్షలు కూడా ఈ బొమ్మ రూప బొమ్మలు ఎంత బాగా చేశారు కదా.
శ్రీకృష్ణ బలరాములు చిన్నతనంలో చేసిన అల్లరి అవన్నీ అలాగే చూపిస్తారు. అలాంటి బొమ్మలు. ద్వాపరయుగంలో మనిషికి సగటు కాలం వెయ్యి సంవత్సరాలంట. కలియుగంలో నూరు సంవత్సరాలు మాత్రమే ఆయుష్. ఇది వాటి వీడియో. ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. Please subscribe.